ఇంతకుముందు ఆర్బీకేల దగ్గర నుంచి ఇచ్చుకున్నప్పుడు ఇప్పుడు వెళ్ళి మన బ్లాక్ మార్కెట్ ఆ షాపుల దగ్గర ఎందుకు కూర్చొని వాళ్ళతో వచ్చి మూడు వందల మూడు వందల నాలుగు వందల ముప్పై రూపాయలు నాలుగు వందల ఇరవై రూపాయలకి ఎందుకు కొనుక్కోవాల్సి వస్తుంది యూరియాని? అది మేము అది చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు వెళ్ళమనండి మారువేషంలో. లేదు మీ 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 ఉన్నాయి కదా టీవీలు, వాళ్ళు చెప్పమనండి. లేదు లేదు అంత ఉందని చెప్పి ఈ టీవీని చెప్పమనండి రేపు ఉదయం, లేదా టీవీ ఫైవ్ చెప్పమనండి, లేదా ఏబిఎన్ చెప్పమనండి. లేదు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేదు, వచ్చినే రైతులు వచ్చి అంటున్నారని చెప్పి అనౌన్స్ చేసిమ్మనండి. ఇంకో నేను అఫీస్ చెప్తున్నాను కదా, చంద్రబాబు నాయుడు చెప్పలేదు, ఇది చెప్పిమనండి. ఇది నిజాలు చెప్తారు కదా, అనేక భ్రమ ఉంది కదా, అది చెప్పిమనండి. తప్పే ఉంది.
సార్, మీరు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు, వాళ్ళేమో టెన్ పర్సెంట్ సీట్లు అడుగుతున్నారు.
టెన్ పర్సెంట్
మొత్తం అసెంబ్లీ ఎమ్మెల్యేలో టెన్ పర్సెంట్ రావాలి కదా
దేనికి దేనికి కావాలి?
మీకు సార్, పదకొండే సీట్లు.
బుక్ ఒక సిస్టమ్ ఉంటుంది కదండి, రూల్ బుక్ ఉంటుంది కదా, రూల్ బుక్ ఉంటుంది కదా.
గతంలో జగన్ మాట్లాడి
పక్షం జగన్ మాట్లాడింది,
అవి ప్రస్తావన తెస్తున్నారు. వాళ్ళు ఇరవై మూడు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడారా, వీళ్ళు మాట్లాడారా? రూల్ బుక్ బుక్ ఏమైంది? రూల్ బుక్ ఉండదు కదండి, రూల్ బుక్ ఉండదు కదా, బుక్ చెప్తే
సార్, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన రుషికొండ ప్యాలెస్ కారిపోతుంది, దాని మీద అయితే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్.
అది ఓకే. నేను అదే డిమాండ్ చేస్తాను, నేను కూడా అదే డిమాండ్ చేస్తాను. ఇక్కడ కాదు, ఆరు నెలల కిందట విశాఖపట్నం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చూసుకున్న నా క్లిప్పింగ్స్. ఋషికొండ ప్రభుత్వ భవనం, ఈ భవనంలో వచ్చి టీవీల్లో చూపెట్టారు మీరు, నాయకులు వచ్చి మాట్లాడారు దీంట్లో అవకతవకలు జరిగాయని. నిజంగా ఇందులో అవకతవకలు జరిగితే, లేదు నలభై లక్షల రూపాయలు వచ్చి కమ్మోడు కొన్నారంటే ఇరవై లక్షల రూపాయలది, లేదు ఒక గ్లాస్ వచ్చి పది లక్షల రూపాయలు ఉంది యాభై లక్షల రూపాయలు కొన్నారంటే తప్పు జరిగితే, అవినీతి జరిగితే దాన్ని ఎంక్వైరీ చెప్పి చర్య తీసుకోండి అని చెప్పాం. చెప్తే కౌన్సిల్లో కూడా అడిగాను నేను, నూట ముప్పై కోట్ల రూపాయలు బాకాయలు ఉంటే అనాపాయలు దశ బాగుందని చెప్పి రాసి ఆ డబ్బు ఇచ్చారు. అంటే ఎవరు దోపిడీ? వంద ముప్పై కోట్ల రూపాయలు బాకీ ఉంటే ఈ ప్రభుత్వం గత గత ప్రభుత్వంలో దానికి బిల్లు ఇవ్వాల్సింది ఉంటే ఇంకా దానికి క్లియరెన్స్ ఇవ్వకపోతే ఇచ్చే ఇస్తే ఎవరితో మరి ఏమని ఎవరితో లాలూచిపడి ఇచ్చారు? పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, ఇదే ఎంక్వైరీ ఎవరు ఇచ్చారు బిల్లు?
ఒకవేళ నిజంగా వాళ్ళు కట్ చేశారా, నేను కట్ చేశారని నన్ను, అలాగని పడిపోయిందని నేను అన్నాను. ఒకవేళ అందులో తప్పు జరిగితే, ఒక సబ్స్టాండర్డ్గా అయితే మరి చర్య తీసుకోండి. ఎవరు వద్దన్నారు? చర్య తీసుకోవద్దన్నారు, తీసుకోండి చర్య. మీకు చిత్తశుద్ధి ఉంటే చర్య తీసుకోండి, సొల్లు మాటలు చెప్పడం కాదు, చర్య తీసుకోండి.
చంద్రబాబు నాయుడు హయాంలో రైతులు లాసిపోయారు, మహిళలు లాసిపోయారు అంటున్నారు కదా. మహిళలు ఎక్కడ లాసిపోయారు? వాళ్ళకి వాళ్ళకి ఫ్రీ బస్ వచ్చింది కదా.
మహిళలు మహిళలు మోసపోయిన ఫ్రీ బస్ వచ్చిందా? ఫ్రీ బస్సు ఏమిస్తున్నారు? ఇక్కడ ఎక్కుతానమ్మా, నువ్వు వచ్చి తిరుపతి వెళ్ళి తిరుపతి దండం పెట్టుకొచ్చిద్దామమ్మా, ఇక్కడ ఎక్కుతానమ్మా అరసవల్లి దండం ఎక్కమండి, పదండి రేపు ఉదయం ఇప్పుడు వెళ్దాం, ఇక్కడ నుంచి ఒక బస్సు ఎక్కిపోదాం, తిరుపతి తీసుకెళ్ళమన్నాడు కదా, తిరుపతి బస్సు వెళ్తుంది కదా, అది ఎక్కుదాం, తీసుకెళ్తే మీరు చెప్పింది వింటాను, నేను తలదించుకుంటాను, ఎస్ నేను తప్పు చెప్పానని చెప్తాను, పదండి మీరు నేను వెళ్దాం, బస్ స్టాండ్కి వెళ్దాం పదండి. ఈ మాట చెప్పింది చంద్రబాబు నాయుడు కాదా అవునని మీరు తెలుసుకోండి. స్పీచ్ ఏమైనా చూపెట్టమంటున్నారు సార్, చూపెడతాను. మోసం కాదా ఇది? ఒకటి. రెండోది, సున్నా వడ్డీ మహిళలకు ఎప్పటి నుంచి ఉంది? పదిహేను నెలల కాలం ఏం సున్నా వడ్డీ ఇచ్చారా చెప్పనండి? డ్వాక్రా రుణాలు పెట్టుకున్న వీరికి సంఘాలకి సున్నా వడ్డీని ఇప్పుడు గత ప్రభుత్వంలో టెన్షన్గా ఇచ్చామా లేదా? ఇప్పుడు చెప్పనండి, అది మోసం కాదా? మరి నష్టపోలేదా?
సార్, ఇప్పుడు మన ఈయన నరసాపురం పార్లమెంటు అబ్జర్వర్ గారు మురళీకృష్ణరాజు తండ్రి మీద ఎనభై ఆరు సంవత్సరాలు అయినారు. ఆ పెద్ద ఆయన మీద లైంగిక వేధింపులు, ఎస్సీ.